Hello guys, welcome to our channel. ఈ రోజు మూవీ అప్డేట్స్ ఏంటంటే, ఐకాన్ స్టార్ allu arjun హీరోగా నటించిన Pushpa two the rule cinema December ఐదో తేదీన గ్రాండ్ గా రిలీజ్ అయింది. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన pushpa 2 ఆడియన్స్ అంచనాల్ని దాదాపుగా అందుకుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా నార్త్ లో అల్లు అర్జున్ కి మంచి క్రేజ్ ఉండడంతో మంచి పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. ఈ క్రమంలో కేవలం హిందీలో మాత్రమే రిలీజ్ అయిన మొదటి రోజే డెబ్బై రెండు కోట్ల కలెక్షన్లు సాధించి రికార్డులను క్రియేట్ చేసింది. ఈ విషయాన్ని మేకర్ సోషల్ మీడియాలో అధికారికంగా ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు బాలీవుడ్ లో తెలుగు సినిమాలు చాలా రిలీజ్ అయ్యాయి. కానీ బాలీవుడ్ లో అత్యధిక కలెక్షన్లు సాధించి మొదటి తెలుగు సినిమాగా pushpa 2 రికార్డు క్రియేట్ చేసింది. అయితే ఇప్పటి వరకు బాలీవుడ్ లో మొదటి రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాల లిస్ట్ లో స్టార్ హీరో బాద్షా షారూఖ్ ఖాన్ నటించిన జవాన్ చిత్రం అరవై నాలుగు కోట్లతో టాప్ ప్లేస్ లో కొనసాగుతుంది. ఈ రికార్డులను కూడా pushpa 2 సులభంగా బ్రేక్ చేసింది. దీన్ని బట్టి చూస్తే బన్నీకి హిందీలో ఉన్న క్రేజ్ అర్థమవుతుంది. అయితే ఇటీవలే ప్రముఖ హీరో ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా సినిమాని హిందీలో కూడా రిలీజ్ చేశారు. కానీ ఈ సినిమా హిందీ వర్షన్ టోటల్ కలెక్షన్లు డెబ్బై ఐదు కోట్లు ఉంది. అయితే pushpa 2 సినిమాని హిందీలో దాదాపుగా వెయ్యి ఐదు వందలకి పైగా స్క్రీన్లలో రిలీజ్ చేశారు. దీంతో ప్రతి చోట మొత్తం ఆక్యుపెన్సీతో విజయవంతంగా ఈ సినిమాని ప్రదర్శిస్తున్నారు. అయితే మొదటి రోజే మంచి కలెక్షన్లు రావడం, పాజిటివ్ టాక్ ఉండటం వంటి విషయాలతో pushpa 2 రెండో రోజు కూడా ఇదే ఊపు కంటిన్యూ చేస్తూ నూట యాభై కోట్లు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక వరల్డ్ వైడ్ గా pushpa 2 మొదటి రోజు దాదాపుగా రెండు వందల ఎనభై కోట్ల గ్రాస్ ను కలెక్ట్ చేసినట్లుగా సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.